హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అన్న, మన కరిగడ్డి చేస్తున్నాము, ట్రాక్టర్ వచ్చింది ఈరోజు. అన్న, మన గత వారం నుంచి కూడా మనకి కసరలాగా పట్టింది. గట్టి వర్షము లేదు ఇక్కడ, అని ఎండాని లేదు, గట్టి వర్షం కూడా గట్టి కొట్టేది లేదు. మనం ఇంకా ఈ చల్లగా చినుకు సన్నగా చినుకు చినుకు పడుతుంది పడుతుంది మనం కరిగట్టి చేస్తున్నాం అన్న. ఇక మనకి ఎండ కొడితే నీళ్ళు అనేది ఎక్కువ గుంజుకుంటాయి. ఇక వర్షం పడినప్పుడు మనం కరిగట్టి అనేది జల్దీ అవుతుంది. జల్దీ అయినప్పుడు మనకు పని స్పీడ్గా అవుతుంది తొందరగా. మనం అప్పుడు పోయిన పంటకు యాసంగిలో జొన్నలు అవి పెట్టినాం కదా, ఆ జొన్న కంకిలు కోసి మనం ఏం చేసినామంటే సొప్ప ఇడిచిపెట్టినాము. ఆవులు తిన్నాయి, తిన్నగాడికి ఆవులు తిన్నాక వీళ్ళ ఇక సొప్ప పచ్చి సొప్పగా ఉంది కదా, మనం ఏం చేసినామంటే రోటర్ వేసినామన్న. రోటర్ వేస్తే ఏమవుతుందంటే మొత్తం కట్ అయ్యి మట్టిలో కుళ్ళిపోతుంది. మనం పది పదిహేను రోజులు ఉంచి మనం నాటేసే టైంకి టైం పడుతుంది కదా. మనకి రోటర్ అనేది వేస్తే ఏమవుతుందంటే లేబుల్ కూడా ఉంటుంది. ఇక్కడ గడ్డి ఎక్కడ మట్టి ఆడనే ఉంటుంది. అదే నాగలు వేస్తే కుప్పలు కుప్పలుగా అవుతుంది నాగలతో లాగానీకి, గడ్డి ఉన్నది కాబట్టి. ఆ పైన ఉన్నది కూడా మొత్తం కనబడేది పెట్టాలి మనము వరి నాటు. రోటర్ తోటి ఇట్లా చేసుకుంటే ఎక్కడ భూమి అక్కడే సాఫ్గా అవుతుంది, లెవెల్గా ఉంటుంది. రోటర్ కూడా గడ్డి మొత్తం కట్ అవుతుంది. ప్లస్ ఆ గడ్డి అనేది ఏం చేస్తుంది అంటే ఆ గడ్డిలో మట్టిలో మురుగుతుంది కదా చేనుకి, మళ్ళీ మనం నాటేసినాక బలం అనేది కొంచెం వస్తుంది అన్న, బలం వస్తుంది గడ్డి వల్ల. మురిగితే మంచి బలం వస్తుంది. అది ఇస్తుంది అన్న మంచి లెవెల్గా. కన్నా మనం పోసిన నారు తూకం మడి ఇది తెలంగాణ సోనా ఇస్తుంది. అవతలది వచ్చేసి చిట్టుముత్యాలన్న. ఆల్రెడీ మనం పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది నారు పోసి, పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది. చిట్టుముత్యాలు తెలంగాణ సోనా రెండు రకాలు పెట్టినామన్న. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.